హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే కథ నిజంగా జరిగిన ఒక భయానక సంఘటన. ఇది బ్రెజిల్లోని ఒక హోటల్లో జరిగింది. కథ విన్నాక మీరు కూడా షాక్ అవుతారు. అయితే థామస్ అనే వ్యక్తి బ్రెజిల్ వెళ్ళాడు. అక్కడ ఒకరోజు అతను ఆ హోటల్లో ఉండాల్సి వచ్చింది. అతనికి రూమ్ నెంబర్ 310 ఇచ్చారు. అయితే ఆ హోటల్లో పనిచేసే ఒక అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లోనూ రూమ్ నెంబర్ 313 దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పింది. మొదట థామస్ పెద్దగా పట్టించుకోలేదు. కానీ కొంతసేపటి తర్వాత ఆ రూమ్లో ఏముందో తెలుసుకోవాలనిపించింది. వెంటనే అతను 313 రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు కీహోల్ ద్వారా లోపల చూశాడు. అక్కడ అతనికి తెల్లటి గౌను వేసుకున్న ఒక అమ్మాయి కనిపించింది. ఆమె గోడవైపు తిరిగి నిలబడి ఉంది. శరీరం మొత్తం తెల్లగా ఉంది. జుట్టు విరబోసుకొని కదలకుండా నిలబడిపోయింది. థామస్ ఆమె ముఖం చూడలేకపోయాడు. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వెళ్ళాడు. అప్పుడే మళ్ళీ ఆ హోటల్ సిబ్బంది అమ్మాయి ఆ రూమ్ దగ్గరికి వెళ్ళొద్దు అని హెచ్చరించింది. కానీ రాత్రి డిన్నర్కి ముందు థామస్ మళ్ళీ ఆ రూమ్లోకి చూశాడు. ఈసారి అతనికి మొత్తం ఎర్రగా ఉండి మధ్యలో నల్ల చుక్కలాగా కనిపించే ఆకారం కనిపించింది. అతనికి అర్థం కాలేదు. ఆ తర్వాత అతని సిబ్బందిని అడిగాడు, అసలు ఆ రూమ్లో ఎవరున్నారు? అప్పుడు ఆ అమ్మాయి అక్కడ ఎవరూ లేరు, ఆ రూమ్ చాలా రోజులకి క్రితమే మూసివేశారు అని చెప్పింది. థామస్ ఆశ్చర్యపోయాడు. ఎందుకు మూసివేశారు అని అడిగారు. అప్పుడు ఆ అమ్మాయి అసలు విషయాన్ని చెప్పింది. ఒక నెల క్రితం ఆ రూమ్లో ఒక భార్యాభర్తలు స్టే చేశారు. కానీ భర్త తన భార్యను చాలా దారుణంగా హత్య చేశాడు. అప్పటి నుంచి ఆ భార్య ఆ రూమ్లో తెల్లటి గౌను వేసుకొని భూతంలా కనిపిస్తోందని అందరూ చెప్తున్నారు. ఆమె కళ్ళు రక్తంతో ఎర్రగా మారిపోయాయని కూడా చెప్పారు. ఇదంతా విన్నాక థామస్కి ఒక్కసారిగా షాక్ అనిపించింది. ఎందుకంటే అతను చూసిన ఎర్రని ఆకారం అసలు ఏదో కాదు, ఆ దెయ్యం కళ్ళే అనమాట అని అర్థమైంది. అంటే అతను కీహోల్ ద్వారా చూసినప్పుడు ఆ దెయ్యం కూడా అటు నుంచి అతన్ని చూస్తూ ఉందని అర్థమైంది. అతనికి గుండెల్లో గుబులు మొదలైంది. శరీరం అంతా చెమటలు పట్టాయి. ఆ రాత్రి అతను రూమ్లో పడుకున్నాడు. కొంతసేపటికి నిద్రపోయాడు. కానీ మరుసటి రోజు ఉదయం థామస్ తన రూమ్ తలుపు తీయలేదు. హోటల్ సిబ్బంది తలుపు పగలగొట్టి లోపలికి వెళ్లారు. చూసిన దృశ్యం వారిని షాక్కి గురిచేసింది. థామస్ బెడ్ పైన మృతదేహంగా పడ్డాడు. బెడ్ మొత్తం రక్తంతో నిండిపోయింది. అతని కళ్ళు రక్తంతో ఉప్పొంగి బయటకు వచ్చి ఉన్నాయి. ఆ దెయ్యం అతన్ని కూడా బలి తీసుకుంది. ఆ సంఘటన తర్వాత ఆ హోటల్ని పూర్తిగా మూసివేశారు. కొద్ది రోజులకే కూల్చివేశారు. కానీ ఏ తప్పు చేయని థామస్ ఆ భూతానికి బలి కావాల్సి వచ్చింది. ఇది నిజంగా జరిగిన భయానక సంఘటన. మన కళ్ళ ముందు కనిపించేదంతా నిజం కాదు. కొన్నిసార్లు వెనక దాగి ఉండేది ఊహించలేనిది.
Like and subscribe.